ఈరోజు తనూజ వాళ్ళ ఫ్యామిలీ ఎంటర్ అయినప్పుడు ఎన్ని షార్ట్స్ తీసినా తీయాలనిపిస్తూనే ఉంది. ఎందుకంటే అక్క చెల్లెలంటే అసలు వాళ్ళ బాండ్ చూసారా ఎలా ఉందో. తను వాళ్ళ చెల్లి వాళ్ళ అక్కకు బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు అయితే లిటరలీ ఆసమ్ మూమెంట్. ఏ అక్కకైనా తన చెల్లి ఒక అమ్మలాగా ట్రీట్ చేస్తుందంటే she is deserve to be అక్క. ఇంకా ప్రపంచంలో ఏం కావాలి చెప్పండి. తను అమ్మ అయిపోయింది ఆల్రెడీ. తన చెల్లి అంత ఓన్ చేసుకునిందంటే తనూజ తన చెల్లికి ఎంత హెల్పింగ్గా ఉంది, లైక్ తనని ఎలా చూసుకునిందో మనకు అర్థమవుతుంది కదా. రియల్ లైఫ్లో కూడా మన లైఫ్లో కూడా మనం అక్క చెల్లెలు అంటే అలానే ఉండాలి. ఎందుకంటే స్వార్థాలు పగలు ఇవన్నీ ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలీదు. ఉన్నన్నాళ్ళు కలిసిమెలిసి ఉందామండి. ఎందుకంటే ఒకరి మీద ఈగో, ఒకరి మీద జెలస్ మనకి. ప్రేమగా ఉందాం అందరితో, అందరి దగ్గర బాగుంది. అసలు ఈ బిగ్ బాస్ ఫ్యామిలీ వీక్ అంటేనే full of emotions already on అయిపోయినాయి. ఈ వీక్ కోసమే మనం బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి వెయిట్ చేస్తుంటాము. అండ్ మోర్ ఓవర్ తనూజ వాళ్ళ సిస్టర్ ఇద్దరు ఆల్మోస్ట్ 70% సిమిలారిటీస్ ఉన్నాయి. ఆ ఫేస్ నవ్వినప్పుడు కానీ ఏడ్చినప్పుడు కానీ ఒకేలా అనిపిస్తుంది. ఆ చిన్న పాప వాళ్ళ అక్క కూతురు వచ్చింది చూడండి, తను టూ క్యూట్ ఉంది. అమ్మా అమ్మా అని ఎంత క్యూట్గా పిలుస్తుందో, అబ్బా, ఆ పిలుపే అద్భుతం అసలు, అమోఘం. Thank you.